Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. మన ఛానల్లో ఈరోజు చాలా సింపుల్గా ఇంకా చాలా టేస్టీగా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేట్లాగా tomato rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎటువంటి మసాలాలు వేయకుండా, అంటే rasam powder ఇలాంటివి ఏమీ వేయకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ rasam. ఎన్ని ఐటమ్స్ తిన్నా కూడా ఫైనల్గా ఈ rasam అయితే ఖచ్చితంగా ఉండాలి కదా మన లంచ్లో. సో ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఈ tomato rasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లో 3 దాకా టమాటాలు అయితే వేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇంకా 10 నుంచి 12 మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు. మనం టమాటాలు కొంచెం పండినవి తీసుకున్నామంటే చింతపండు కొంచెమే సరిపోతుంది. అందులోనే ఒక 3 దాకా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కడిగి నానబెట్టిన, అంటే ఒక 10 మినిట్స్ నానితే సరిపోతుంది కందిపప్పు. సో కందిపప్పు కూడా ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 to 4 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. సో చూసారా, 3 విజిల్స్ తర్వాత నేను ఆవిరిపోయాక చూపిస్తున్నాను. ఈ టమాటోస్ అవి బాగా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు స్ట్రెయినర్లో వేసుకుని ఆ వాటర్ మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ వాటర్ని మనం పడేయకుండా మనం rasam చేసేటప్పుడు దాంట్లో యూస్ చేసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత ఆ టమాటోస్ పై లేయర్ మొత్తం తీసేసుకోవాలి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో చూసారా, పై లేయర్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా టమాటోస్ మొత్తం పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఇంకా హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మిక్స్ చేసుకోండి. ఈ ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 5 నుంచి 6 వెల్లుల్లి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి, అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇంకొంచెం అయితే ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇంగువ అయితే మీకు ఆప్షనల్, అది వేసుకుంటే కొంచెం మనకి గ్యాస్ ఫామ్ కాకుండా కొంచెం అరుగుదల బాగుంటుంది. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం పేస్ట్ చేసుకున్నాం కదా టమాటోస్, అది వేసుకొని మనం ఫిల్టర్ చేసుకోగా వాటర్ ఉన్నాయి కదా అవి ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని అందులోనే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసి మిక్స్ చేసుకోండి. నాకైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోయాయి. మీ కన్సిస్టెన్సీ చూసుకొని కావాలంటే ఇంకా ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ rasam మొత్తం కూడా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే సరిపోతుంది. సో 5 మినిట్స్ తర్వాత కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఇందులో ఆ పులుపు, కారం, ఆ ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ అయిపోతాయి. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు.
ఎప్పుడైనా rasam వేడివేడిగా కాకుండా ఒక 50% కూల్ అయిన తర్వాత టేస్ట్ చేసామంటే ఆ టేస్ట్ మనకు తెలుస్తుంది. వేడి మీద తిన్నామంటే మనకు ఆ టేస్టే తెలీదు. చూసారా, చాలా సింపుల్గా ఇంకా చాలా టేస్టీగా చేసుకునే tomato rasam తప్పకుండా అయితే ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.